Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేర్ మార్కెట్లో హెవీ సైజులో ఉన్నటువంటి గిత్తల వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state.
చెప్పాను.
అడిగన్నా అడుగు, బుద్ధి పుట్టినాక నువ్వు అడుగు.
25.
అట్లా ఏడ వస్తాయన్న? 25, 20, 30 అట్లా వస్తే వచ్చేదేనా?
ఎంతకి ఇస్తావు చెప్పు. 30 పెట్టి నేనే అడమా.
30కి వస్తే
7 40 7. 28. ఎంతకి ఇస్తావు? ఎంతకి ఇస్తావు?
40 లోపల లేదు.
ఎక్కడికి ఇస్తాం?
40 లోపలనే లేదు. ఇంకెందుకు?
ఎక్కడికి ఇస్తాం? కొద్దిగా చూడు.
నీ అంత దూరం ఉన్నా వదులుతా.
1,28,000 అడుగుతున్నారు.
ఎంత దూరం పోతుంది?
నేను 40 లోపల బేరం లేదని చెప్తున్నాడు.
ఎవరికైనా ఈ రెండు చెంపలకు పనికి ఎద్దులు.
ఎవరు?
పోతే ఆడికి అక్కడ ఆవుకే ఉంది అక్కడ.
ఎత్తులు ఉన్నాయి, నేను కాదంటలేమన్నా, ఎత్తులు ఉన్నాయి కానీ వ్యాపారం ఇప్పుడు రెండు రెండు తింగ అమ్మాలంటే మనం ఇబ్బంది కదా.
లెక్క పోండి అడుగు.
నేను తీసేసాను, 10 అడిగినా 15 అడిగినా.
లెక్క పోండి, లెక్క పోండి అడుగు.
ఇంతలో ఒక దేశం తమ్ముడు
లెక్క పోండి అడిగింది ఆయన.
మంచి దగ్గర సరళగా చేసినప్పుడు
నేనా చల్లగా చేసిందా?
నేటి ఇస్తాను, ఎక్కువ ఇస్తాం అనుకోను. 10,000 మనం ఎక్కువ వద్దాను, మనం వాళ్ళు ఆయనే అన్నాడు.
నేను చెప్పినప్పుడు ఈయన నాకు కూడా వాళ్ళు ఎవరైనా అంతేనా?
వాళ్ళేంది మన ఎక్కడ ఉంటే వచ్చింది,
పైసలు కావు
25 అన్నాను.
వాళ్ళేంది మనకి ఎక్కడ ఉంటే
లేదు.
పైన
తెలుసుకోండి రాపో.
నువ్వు ఒక మట్టోను.
యాదన్నా, పైన యాదన్నా ఉంది, అమ్మలేను.
నువ్వు
అవునా? మనం ఎందుకు ఊకనే వ్యాపారం?
నేను ఇయ్యలేను పట్టను పడు.
నాకు ఆ లైన్ చేయకు, జోడికి పొంగు నువ్వు
ఊహేమో అన్ను నేనేడమ్మానా?
వద్దులే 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 వద్దులే, నేను
ఇప్పుడు మనమే వ్యాపారం
ఎద్దులు బాగా
ఇయ్యలేనులే, నేను నాకు వల్లే
సరే కరెక్ట్ లేదు కానీ నీ సొమ్ము నీ కానీ మనకు ఉంది కానీ అదే కరెక్ట్ లేదు కానీ
తమ్ముడు, నిన్ను నేను ముంచాలని చెప్పలే. అవి ఎద్దులు ఇంకా ఎట్లనో లేక చెప్పాలని అయిపోతున్నాయి.
దాన్ని ఎట్లా నేను చెప్పింది కూడా అందుకని మేటి ఇస్తానే చెప్పాను.
యాలు
వద్దులే వద్దులే, వ్యాపారం లేదు కాడ అమ్మలేనా?
ఆయన ఇయ్యాలి
అరే అమ్ముతావు కంటే నిన్నెవరు ముంచుతారే?
వద్దు వద్దు, వద్దు నీకు ఇంతసేపు వద్దు. మనము బండి కట్టేసి ఎంబడి.
ఢిల్లీకి కూడా అమ్ముతాను తమ్ముడు.
అక్కడ పోలే.
పోదాం. నీ దానికన్నా మేలే ఉంటుంది ఇది.